లీగ్ దశలో విజయాలతో సూపర్ 8కి వచ్చేసిన టీమిండియా ఈరోజు మొట్టమొదటి టాస్క్ని ఎదుర్కోనుంది. అది కూడా పసికూనలా కనిపించే కసికూన ఆఫ్ఘనిస్తాన్తో.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
బార్బడోస్లోని కెన్సింగ్టన్ ఓవెల్లో ఈరోజు రాత్రికి జరిగే మ్యాచ్లో రషీద్ ఖాన్ సేనతో హిట్ మ్యాన్ ఆర్మీ తలపడనుంది. ఇరు జట్లలో భారతే ఫేవరెట్గా కనిపిస్తున్న ఆఫ్ఘనిస్తాన్ని తక్కువ అంచనా వేస్తే లీగ్ దశలో న్యూజిలాండ్కి పట్టిన గతే పడుతుంది. టైటిల్ ఫేవరెట్స్లో ఒకటిగా బరిలోకి దిగిన న్యూజిలాండ్ ఈరోజు సూపర్ 8 దశ కూడా చూడకుండా ఇంటి దారి పట్టిందంటే రీజన్ ఆఫ్ఘన్తో లీగ్ మ్యాచ్లో వాళ్ళు దారుణంగా ఓడిపోవడమే. సో టీమిండియా జాగ్రత్తగా ఆడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఇరు జట్ల బలాబలాలు చూస్తే టీమిండియా ఓపెనర్లు సీనియర్లైన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కలిసికట్టుగా బ్యాట్ జూల్పించాల్సిన అవసరం అయితే వచ్చింది. అసలు ఈ సీజన్లో ఇప్పటివరకు కింగ్ కోహ్లీ ఆడి 10 పరుగులు దాటిన మ్యాచ్ ఒక్కటి కూడా లేదు. హిట్ మ్యాన్ కూడా కీలక మ్యాచ్ల ముందు జోరు చూపించాలి. సూర్యకుమార్ యాదవ్, దూబే టచ్లోకి రావడం టీమిండియాకు సానుకూల అంశంగా కనిపిస్తోంది. బౌలింగ్లో జోరు చూపిస్తున్న పాండ్యా బాబు బ్యాటింగ్లోనూ మెరుపులు మెరిపిస్తే అంతకంటే ఇంకేం అవసరం లేదు టీమిండియాకి. అయితే ఆఫ్ఘన్ మీద లీగ్ మ్యాచ్లు ఆడిన టీంనే రోహిత్ శర్మ కంటిన్యూ చేస్తాడా లేదా యశస్వి, సంజు శాంసన్లో ఒకరికి ఏమన్నా అవకాశం ఇస్తాడా చూడాలి. ఇక ఆఫ్ఘన్ బ్యాటర్లు Rahmanullah Gurbaz, Karim Janat, Azmatullah Omarzai left arm spin bowling ఆడడంలో వీక్గా కనబడుతున్నారు కాబట్టి మన జడ్డు అక్షర్ పటేల్ కీ రోల్ పోషించవచ్చు. ఫజల్ హల్ ఫరూకీ, నవీన్ ఉల్ హక్ను team India middle order, Rashid Khan, Noor Ahmad స్పిన్ని కోహ్లీ, రోహిత్ శర్మ tackle చేయగలిగితే చాలు, ఆఫ్ఘన్ను ఓడించడం అంత కష్టమేం కాకపోవచ్చు. అట్ the same time కివీస్నే ఓడించిన కాబూలీ వాలాలతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడాల్సిన అవసరం అయితే టీమిండియాకు తప్పనిసరిగా ఉంది, లేదంటే షాక్ తప్పదు.